చేనేత బతుకులు ఇంత దుర్బల పరిస్థితి ఏర్పడ్డది. ఈ దుర్బల పరిస్థితిలో రెక్కాడితే కానీ డొక్కాడని చేనేత కార్మికులకు చేనేతల పరిస్థితి దుర్బలంగా తయారైంది. అందులో కష్టాల్లో ఇంకా కష్టంగా దాదాపు ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి షుగర్ పేషెంట్గా ఉండి కడవేరుగు మార్కండేయ గారు, వాళ్ళ భార్య ఒక కూతురుంటే పెళ్లి చేసారు, అన్ని అప్పుల పాలైన్లు. అయినప్పటికీ షుగర్ మందులు వాడుకుంటూ చేనేత వృత్తి మీద ఆధారపడి జీవిస్తుండ్రు. ఆ షుగర్ వ్యాధి తర్వాత ఈ మధ్యలో దాదాపు ఒక మూడు నెలల నుంచి, నెల పదిహేను రోజుల నుంచి మొత్తం ఈ కిడ్నీలు ఫెయిల్ అయినాయని తెలిసినప్పటికీ నుంచి వాళ్ళు మొత్తం మంచాన్నే పడ్డారు. మొత్తం జనగాం హాస్పిటళ్ళు, చాలా హాస్పిటళ్ళు తిరిగిళ్ళు, మందులకు ఆ ట్రీట్మెంట్లకు చాలా అప్పులు చేసిళ్ళు, హాస్పిటళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ తిరిగిళ్ళు, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ తిరిగిళ్ళు. ఇప్పుడు డయాలసిస్ కోసము హైదరాబాద్ తిరిగి ఇప్పుడు మన జాఫర్గఢ్లో ఇవాళ డయాలసిస్ సెంటర్కు ప్రతి వారానికి మూడు సార్లు వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది. కనీసానికి రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉన్నదంటే దేవుడు పరీక్ష పెట్టినట్టు మళ్ళీ ఈ పేదవాళ్ళకే ఈ కిడ్నీలు ఫెయిల్ అయినాయి, దేవుడు పరీక్షిస్తుండా ఏంది అనేది అంత బాధాకరమైన ముచ్చట. ఈ అందుక కనీసానికి ఈ ఈ ఆపదలో ఆర్థికంగా చాలా అప్పుల పాలై ఇబ్బందులలో ఉన్నారు. దయామయులను ఎవరైనా ఉంటే కూడా వారికి ఆర్థిక సాయం చేయాలని మేము కూడా కోరుతున్నాము.
జనగామ జిల్లాలోని వీవర్స్ కాలనీలో కడవేరు మార్కండేయ పరిస్థితి దారుణం. అతను చేనేతపై ఆధారపడి చేనేత నమ్ముకొని జీవనం సాగిస్తున్న మార్కండేయ గారు గత ఐదు సంవత్సరాల నుంచి షుగర్తో బాధపడుతూ అయినా కానీ నమ్ముకున్న చేనేత వృత్తిని నమ్ముకొని కుటుంబాన్ని పో ప్రోత్స పోషిస్తూ ఉన్నటువంటి ఒక కూతురుకు పెళ్లి చేసి మరి కష్టాల నుంచి బయటపడ్డానని అనుకున్న సమయంలో చేసినటువంటి అప్పులు తీరక ముందే తనకు రోజు రోజుకు ఆరోగ్యం క్షీణించడంతో అయినా చేనేతనే నమ్ముకొని చేనేత వృత్తి చేసుకుంటూ బతుకుతుండు. ఇల్లు పరిస్థితి కురిసి వాన పడితే కురిసి కూలే పరిస్థితి ఉంది. అయినా కానీ తనకి వెళ్ళినంతలో కవర్ తెచ్చుకొని ఇంటి మీద కప్పుకొని గడిపిండు. కానీ గత మూడు నెలల నుంచి ఆరోగ్యం మరీ క్షీణించడంతో ఆయన హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవడంతో తనకు కిడ్నీ ఫెయిల్ అయిందని డాక్టర్ తెలియజేయడం జరిగింది. తర్వాత మరొక వారం రోజులు గడవక ముందుకే ఇంకో కిడ్నీ కూడా ఫెయిల్ అయ్యి రెండు కిడ్నీలు ఫెయిల్ అవ్వడంతో ఆ కుటుంబం పూర్తిగా చిన్న ఆర్థికంగా ఇటు మానసికంగా మొత్తం వాళ్ళు ఇబ్బందిలో పడి ఆరోగ్యం చూయించుకుందామంటే వెళ్ళలేని పరిస్థితి. ఇదివరకు చేసిన అప్పులు ఒక ఒకవైపు, ఇప్పుడు ఆయన గత మూడు నెలల నుంచి పని చేయకుండా ఇంట్లో ఇబ్బంది పడుతుండు. భార్య బీడీలు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఇప్పుడు భర్తను సాదే పరిస్థితి అయింది. అయితే ఈ రెండు కిడ్నీలు ఫెయిల్ అవ్వడంతో మార్కండేయకు ఒక నెల రోజుల దాకా ఎవరము చెప్పకుండా ఏదో విధంగా నీకు ఆరోగ్యంలో ఏదో సమస్య వచ్చిందని అందరం చెప్పుకుంటూ తనను చెప్పగలిగినాం. కానీ హాస్పిటల్ పోయి డయాలసిస్ చేస్తుంటే ఎందుకు చేస్తుర్రు ఏంటిదని ఆ క్రమంలో తనకు ఈ విషయం పూర్తిగా తెలవడంతో మొన్న రాత్రి అతను సూసైడ్ ప్రయత్నం చేసిండు. సూసైడ్ ప్రయత్నం చేసుకోగానే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అతన్ని ఆ గోళీలు మింగడంతో వాంతులు చేసుకోవడం, ఎమర్జెన్సీ హాస్పిటల్ తీసుకుపోవడం, తనను ట్రీట్మెంట్ ఇవ్వడంతో బతకగలిగిండు. కానీ లేకపోతే అదే రోజు మొన్న రాత్రి చనిపోయే అవకాశం ఉండు. ఆయనకు చుట్టుపక్కల ఉన్నటువంటి ఇక్కడ పద్మశాలి కుల బాంధవులు, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్లు వచ్చి భరోసా కలిగించి ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది ఈ విధంగా చేయొద్దు, మేము అందరం ఉన్నాము, ఈ లోకం మీద ఎంతోమంది మనం అడిగితే వారు తోచిన విధంగా సహాయం చేస్తారు, వారందరి దృష్టికి మీ మీ బాధను తీసుకుపోదాము, వారందరిని ఎంతో కొంత సహాయం చేస్తారు, నీకు ఈ ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పడం చెప్పగలిగినాము.
మాది మాది వర్స్ కాలనీ. మేము భార్య భర్తలు ఉన్నాము. ఇంత చేసుకుంటే బతికేటోళ్ళము. మా ఇల్లు బాగాలేదు. సంవత్సరానికి ఒకసారి మేము కప్పుకునేది, అది సుత ఇబ్బంది ఉన్నది. మేము చేసుకుంటే బతికేటోళ్ళము. ఆయనకు ఐదేళ్ళ షుగర్ వచ్చింది, హాస్పిటల్ పడ్డాడు. అప్పుడు ఇప్పుడు కిడ్నీ ఫెయిల్ అయింది, పదిహేను రోజులు అయింది. అక్కడిక్కడ నెల పదిహేను రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం. మాకు ఏదైనా సాయం చేయండి, చేసుకుంటే బతుకుతాం. మా కొడుకులు లేరు, బిడ్డలు లేరు. ఒక బిడ్డ ఉంటే పెళ్ళి చేసినాము, ఆమె పోయింది. మేమిద్దరమే ఉన్నాము. మాకు ఎక్కడిది ఏం సరిపోతలేదు.
దినం తప్పించి దినము జాఫర్గడ్డ డయాలసిస్ పోతున్నాము. పోయినప్పుడల్లా ఆరు వందలు అవుతున్నాయి. మాకు ఎక్కడ చేసినా వచ్చి బీడీలు చేసేంత స్తోమత సుత నాకు లేకుండా అయిపోతుంది. పోవుడు వచ్చుడు అయిపోతుంది. మీరు దయచేసి మమ్మల్ని కాపాడు.
ఇల్లు ముచ్చట, ఇల్లు కూడా చక్కగా.
ఒక్కొక్కసారి కప్పుకునేది ముగ్గు వేసినప్పుడు అది సుత ఇప్పుడు లేకుండా అయిపోయింది. ఇల్లు మొత్తం ఊరుస్తుంది. ఏడికాడికి పండుకున్నంత స్థలం సుత మాకు లేకుండా అయిపోయింది. ఆయన సూసైడ్ చేసుకున్నాడు, గోళలు వేసుకున్నాడు. అక్కడిక్కడ పోయినాము. ఆయన ఆయనకు పోతలేదు. నేను ఎప్పుడు ఏ టైం ఏమవుతున్నా అని భయపడుతున్నా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.